Veeramallu?
So movie wise అయితే యావరేజ్ అండి, మరీ ఫ్లాప్ కాదు, మరీ హిట్ కూడా కాదు. సో పవన్ కళ్యాణ్ని ఫైవ్ ఇయర్స్ అయితే చూస్తున్నాం కాబట్టి కొంచెం పవన్ కళ్యాణ్ గారి వరకు బాగుంటుంది, చాలా బాగుంటుంది మూవీ. సో ఫస్ట్ హాఫ్ అంతా కూడా పవన్ కళ్యాణ్ గారి వల్లే సినిమా అంతా నిలుస్తుంది. సో సెకండ్ హాఫ్కి వచ్చేసరికి కొంచెం డిసప్పాయింట్ అయ్యాం. సో ఆఖరికి పవన్ కళ్యాణ్ గారు
సో నెగిటివ్గా చాలా మంది డిసప్పాయింట్ అయ్యాము, చాలా డిసప్పాయింట్ అయ్యామంటున్నారు.
మెయిన్ డిసప్పాయింట్మెంట్ వచ్చేసి పవన్ కళ్యాణ్ గారిని కూడా విఎఫ్ఎక్స్ లాగా వాడారు సెకండ్ హాఫ్లోని.
ఆ, ఆ,
అది నాకు నచ్చలేదు. As a Pawan Kalyan fan నాకు నచ్చలేదు.
ఆ,
సో మొత్తం సెకండ్ హాఫ్ అంతా కూడా గ్రాఫిక్స్ మీద నడిచింది, విఎఫ్ఎక్స్ మొత్తం విఎఫ్ఎక్సే.
ఆ,
గ్రీన్ స్క్రీన్ పెట్టేసి హార్స్ రైడింగ్లు చేసి ఇలానే చేశారు తప్ప అసలు సినిమా అయితే తీయలేదు.
ఆ.
నాకు అదే అనిపించింది.
అంటే రియాలిటీగా లేదు.
రి అస్సలు లేదండి, ఆదిపురుష్ విఎఫ్ఎక్స్ బెటర్ అనిపించిందండి.
ఆ,
సెకండ్ హాఫ్ మాత్రం చాలా డిసప్పాయింటెడ్ అండి, అది అది మాత్రం ఓకే. అండ్ లాస్ట్లో కూడా బాబీ డియోల్ని పవన్ కళ్యాణ్ కలిపే టైంలో కూడా అదేదో సైక్లోన్ లాగా పెట్టి ఏదో గ్రాఫిక్స్ లాగా మేనేజ్ చేశారు తప్ప సస్పెన్స్లో వదిలేసి మనకు పార్ట్ టూ కోసం వెయిట్ చేస్తాం, లేదా ఆయన బాబీ డియోల్ పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ టైం కలుస్తున్నారు కాబట్టి ఒక పెద్ద ఫైట్ సీన్ లాగా ఏమైనా పెడతారన్న ఏమైనా అనుకున్నాం, కానీ అసలు అంత లేదు.
ఆ, ఉమ్,
సో ఏదో ఒక హార్స్ రైడింగ్ చేస్తూ సమ్ ర్యాండమ్ సైక్లోన్ వల్ల కలిసిపోయారు అన్నట్టు ఉంది.
ఓకే.
సో పార్ట్ టూ కూడా అంత సస్పెన్స్ లాగా అయితే ఏం వదలలేదు.
ఆ,
అండ్ కామెడీ వైజ్ కూడా ఏం లేదు, ప్రతి టెన్ మినిట్స్కో ఫైట్ ఉంటుంది.
ఆ,
పవన్ కళ్యాణ్ గారు కంపోజ్ చేసిన ఫైట్ మాత్రం it's an it's an crazy fight అది.
ఆ.
ఆ ఫైట్ వరకు బాగుంది, మిగతా ఫైట్లన్నీ కొంచెం అక్కర్లేదు అన్నట్టుగా అనిపించ అనిపిస్తుంది అది.
సో ఓవరాల్గా మూవీ ఎలా అనిపించింది మీకు?
ఓవరాల్గా మూవీ పర్లేదండి, జస్ట్ వన్ టైం వాచ్. కానీ టికెట్ ప్రైజులు కూడా ఐదు వందలు పెంచాక ఇప్పుడు అది
ఇప్పుడు ఎయిట్ హండ్రెడ్ కదా దీనికి, సెవెన్ హండ్రెడ్.
కొంచెం డిసప్పాయింట్మెంట్ అయితే ఉందండి. ఎయిట్ హండ్రెడ్ పెట్టి టికా షోకి వెళ్ళినందుకు అయితే డిసప్పాయింట్మెంట్ ఉంది.
Okay, thank you, thank you sir.
yeah.